రెండు నిమిషాలు.
ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. అలాగే నాతో వేదిక పైన కూర్చున్న బీజేపీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, అలాగే ధన్యవాదాలు. సో గత సోమవారం జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రాంతాలకు, కులాలకు, మతాలకు తావు లేకుండా ప్రజలు ఏకకంఠంతో మోడీ మోడీ అనుకుంటూ ఒక ఉప్పెనలాగా బీజేపీ పార్టీ కమలం గుర్తుకు ఓటేసి వాళ్ళ పూర్తి మద్దతును, విశ్వాసాన్ని మోడీపై ఉంచారు. నిజంగా అది అనూహ్యం, అద్భుతం. మేము రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా వరంగల్ అభ్యర్థి ఆరూరి రమేష్ గారు రమారమి లక్షన్నర నుంచి రెండు లక్షల మేరతోని గెలవబోతున్నారు. మేము మా మోడీ గారు చెప్పినట్టు మూడు వందల డెబ్బై సీట్లు కూడా మా వరంగల్ సీటు ఉంటుందని నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, అలాగే కోరుతున్నా, దయచేసి అకాల వర్షాలకు రైతుల కళ్ళల్లో నీళ్లున్నాయి. పాపం వాళ్ళు కష్టపడి పండించిన వడ్లు, వరి కుప్పలు, ధాన్యాలు తడిసి వాళ్ళు ఆగమాగమైపోతున్నారు. దయచేసి మీరు వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. అలాగే మీరు ఇస్తున్న ఇస్తానన్న ఐదు వందల బోనస్తో సహా మీరు రైతులకు చెల్లించాలి. లేకుంటే భారతీయ జనతా పార్టీ తరఫున మేము రైతుల పక్షాన పోరాడతాం. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ కాగానే మేము రైతుల పక్షాన పోరాడి ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి ప్రతి గింజ రాష్ట్ర ప్రభుత్వం కొనే వరకు మేము రైతుల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ఈ ఇరవై ఏడో తారీఖున జరిగే మూడు జిల్లాల పట్టభద్రుల ఎలక్షన్ సందర్భంగా మా అభ్యర్థి గుజ్జుల ప్రేమేంద్ర గారు పోటీ చేస్తున్నారు. ఆయన గురించి తెలుసు. ఆయన జీవితం ఏబీవీపీ నుంచి విద్యార్థి నాయకుడుగా ఎన్నో అష్ట కష్టాలు ఓర్చి, ఎన్నో కేసులు పెట్టినా బెదిరియకుండా తన బీజేపీ పార్టీ నమ్ముకొని ఈరోజు ఎమ్మెల్సీగా నిలబడుతున్నాడు. దయచేసి పట్టభద్రులు అన్ని వర్గాలు, ఆ డాక్టర్లు, అడ్వకేట్లు, టీచర్సు, ఎన్జిఓలు, రిటైర్డ్ ఎంప్లాయీస్, మహిళలు, యువకులు, నిరుద్యోగులు అందరూ దయచేసి మీరందరూ మన బిడ్డ పరకాల ముద్దు బిడ్డ గుజ్జుల ప్రేమేంద్ర గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీ జరిగే నష్టం లేదు. అలాగే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే మాత్రం ఆయన పోయి మళ్ళీ చేరేది కాంగ్రెస్లో పార్టీ. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రంలో కూడా గత చరిత్ర. దయచేసి ఓటును బీఆర్ఎస్కు వేసి ఓటును ఖరాబ్ చేసుకోకండి. మీరు ఈరోజు మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ క్యూ కడుతున్నారు, కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. రేపు పొరపాటున ఏమరపాటున ఈ బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినా కూడా ఆయన లక్ష్యం చేరేది కాంగ్రెస్లో కాబట్టి మరి ప్రజల పక్షాన పోరాడడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. మా బీజేపీ ఎమ్మెల్యే ఎనిమిది మంది ప్రజల పక్షాన ఉన్నాం. మాకు అధికారం ఉన్నా లేకున్నా, మేము అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా మేము ప్రజా గొంతుకగై ప్రజాపక్షాన పోరాడే పార్టీ బీజేపీ పార్టీ. అలాగే ఈ మూడు జిల్లాల నుంచి పట్టభద్రులు విద్యావంతుల గొంతుకై వేదికగా పోరాడ కావాలంటే ఆ ప్రజల గొంతుగా మా గుజ్జుల ప్రేమేంద్ర రెడ్డి గారు. దయచేసి మీరందరూ గుజ్జుల ప్రేమేంద్ర రెడ్డి గారిని వారికి ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలి. దయచేసి గుజ్జుల ప్రేమేంద్ర గారికి ఆపోజిట్ నంబర్ వన్ వేసి అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ, మీరు గుజ్జుల ప్రేమేంద్ర గారికి ఓటేస్తే ఒక ఓటు గుజ్జుల ప్రేమేంద్ర రెడ్డికి, అదే ఓటు మీరు మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారికి వేసినట్టే. కాబట్టి దయచేసి మీరందరూ విద్యావంతులు విజ్ఞతతో ఆలోచించి బీజేపీని సమర్థించి మా ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని సవినయంగా కోరుకుంటున్నాను.